ఇగో ఊ కొడుకు telangana చరిత్రపై పుస్తకం రావాలి, భావితరాలకు చరిత్ర తెలియాలి. Nuts bolts of war and peace పుస్తక ఆవిష్కరణలో cm revanth reddy. ఇక ఏమున్నది, telangana ఉద్యమంలో ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy మొదటి అడిగేసిండు. revanth reddy పోరాటం వల్లనే telangana వచ్చిందని చెప్పుర్రు. ఇక నాలుగు వద్దులైతే అదే ముచ్చట చెప్తారు. నేను చెప్తున్నా కదా, telangana వాదులు, telangana ప్రాంతవాదులారా, telangana చరిత్రను కూడా వక్రీకరించడానికి చాలామంది కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. రాబోయే రోజులలో కొత్త కొత్త పుస్తకాలు వస్తాయి. ఆ కొత్త కొత్త పుస్తకాలలో telangana చరిత్రలో ముఖ్యమంత్రి గారి చరిత్ర ఉన్న ఆశ్చర్యం అవసరం లేదు. ఎందుకంటే కరీంనగర్ సభలో ఉద్యమం జరుగుతున్నప్పుడు కరీంనగర్ సభకు సంబంధించి తుపాకీ ఎక్కువెచ్చిన మన ముఖ్యమంత్రి చరిత్ర telangana ఉద్యమంలో పాల్గొన్నాడు, ధర్నా చేసిండు, రాస్తారోకో చేసిండు అని కూడా వచ్చిన ఆశ్చర్యం లేదు. లేదా మహబూబాబాద్కు సంబంధించి అక్కడ మానుకోట రాళ్లకు సంబంధించి అక్కడ ఏంది వైఎస్ జగన్ను అడ్డుకున్నాడని రాసిన ఆశ్చర్యం ఉండదు. నేను చెప్తున్నా కదా, సకల జనుల సమ్మెలో పాల్గొన్నాడు, దాంతోపాటు అన్ని సభలలో ఈయన పాల్గొన్నాడు, telangana ఉద్యమ గర్జనలు పెట్టిండని ఇట్లా రాసిన ఆశ్చర్యం లేదు. మీరు దీనిలో భయపడద్దు, నేను చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ముల్కీ ఉద్యమం నుంచి ఆవిర్భావం వరకు కూడా మొత్తం telangana ఉద్యమ చరిత్రను రాయిర్రిగా, మా ముఖ్యమంత్రి వల్లనే వచ్చిందని రాయిర్రిగా. ఇదే అయిపోతుంది, ఏముంటుంది ఈడ?